హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh Sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్గా కూడా హోల్సేల్ షాప్. ఈ వితౌట్ జిఎస్టీతో మీరు ఏ శారీ అయినా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మనం చెప్పే ప్రైజే అక్కడికి వెళ్ళినా కానీ సేమ్ ప్రైజే ఉంటుంది. డౌట్ అనమాట, చాలా మంది కూడా ఈ డౌట్ రేస్ చేస్తున్నారు. సో ఒకసారి నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. Number of collections, number of models అయితే ఉంటాయి. మనం వీడియోలో లిమిటెడ్ గా 1 or 2 models అయితే చూపిస్తున్నాం అనమాట. అది కూడా ఈరోజు షేర్ చేసే మోడల్స్ వచ్చి the best models అయితే షేర్ చేస్తున్నానండి. Because just 299 కి మనకి georgette, హెవీ georgette శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియో అయితే మీకోసం. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి, Ganesh Sarees shop number 130 అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుందన్నమాట, Guntur నుంచి. ఈ రోజు వచ్చేసి మనకి అంత కొత్త స్టాక్ అయితే ముందుకు వచ్చేసాను. చాలా రోజులు అయిపోయింది వీడియో కూడా, ఎందుకంటే గణేష్ హడావుడి, నిమజ్జనాలు ఇవన్నీ హడావుడిలో ఉండి ఏంటంటే అందరూ కూడా సరిగా చూడరని చెప్పి ఇన్ని రోజులు అయితే వీడియోస్ ఇవ్వలేదన్నమాట. సో వచ్చే ముందు కూడా మీకు రీఎంట్రీతో కూడా మంచి స్పెషల్ స్టాక్ అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మైసూర్ georgette తో వచ్చేసాను. మైసూర్ georgette అనమాట. లేటెస్ట్ కలెక్షన్, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అన్ని ఫ్లోరల్ ప్యాటర్న్స్ మీకు డార్క్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి, లైట్ చార్ట్ లో ఉన్నాయి అనమాట. టోటల్ గా డిఫరెంట్ గా ఉన్నాయి. దీంట్లో మనకి 10 నుంచి 11 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్ లో కూడా మనకు వచ్చేసి 4 4 కలర్స్ తో అయితే వచ్చేసాను మేము ముందుకి. పక్కా అయితే 630 కటింగ్ తో వచ్చేసింది అనమాట. దీంట్లో ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. శారీ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. మైసూర్ georgette అంటే మంచి ఫేమస్ అన్నమాట. ఐటమ్ కూడా జార్జెట్స్ లోనే మంచి హైలైట్ ఐటమ్ అనమాట మైసూర్ georgette అంటే మనకి.
మంచి డార్క్ మీద ఫ్లవర్స్ బాగా ఎలివేట్ అయింది.
పల్లో కూడా ఉంది చూడండి, పల్లో కూడా ఇచ్చేసాడు టోటల్ మనకి.
ఓకే
ఇది చాలా మెత్తగా ఉంది, ఫ్లోరల్ ప్యాటర్న్ తో చాలా నైస్ గా ఉందన్నమాట. ప్యూర్ వచ్చింది georgette లో కూడా హెవీగా ఉంది. ఇది చాలా తక్కువ స్టాక్ ఉందండి మన దగ్గర, చాలా అంటే చాలా తక్కువ స్టాక్, సూపర్ గా ఉన్నాయి మోడల్స్. దీంట్లో డిజైన్స్ కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్ని ఫ్లోరల్ లో ఉన్నాయి. అందరికీ నచ్చేది కూడా అలాగే కదా, డార్క్ లో కావాలి, ఫ్లోరల్ లో కావాలి, చాలా మంది అడిగారు అనమాట. సో వాళ్ళ కోసం మీకు ప్రతి ఒక్క డిజైన్ లో కూడా 4 4 కలర్స్ అండి. ఇంకోటి ఏంటంటే కలిసిన కలర్లు కలగపోవచ్చు, అంటే అన్ని నాలుగే ఉన్నాయి అన్నారు కదా, అదే కలర్స్ నాలుగిట్లో అన్ని డిజైన్స్ లో వస్తే మాకు తీసుకోవడం ఇబ్బంది కదా అనుకోవచ్చండి. ప్రతి ఒక్క డిజైన్స్ కూడా కలర్స్ అనేవి వేరియేషన్ గా మారుతా ఉన్నాయి అనమాట. సో ఇది ఒక డిజైన్ మీకు. ఈ డిజైన్ లో వచ్చేసి 4 కలర్స్. ఏదైనా సరే అండి సెట్ వైజ్ తీసుకోవాలి. ఏదైనా సెట్ వైజ్ తీసుకుంటేనే ఐటమ్ అనమాట మనకి. ఓన్లీ ఈ రోజు అనమాట మీకు చాలా తక్కువ రేటుతో, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ముందుకు వచ్చాను కాబట్టి మంచి స్పెషల్ రేటుతో వస్తేనే మళ్ళీ స్పెషల్ గా ఉంటది అనమాట. ఓన్లీ 299 రూపాయలు మాత్రమే.
మైసూర్ georgette 299 రూపాయలు అంటే మీకు నాకు తెలిసి డైరెక్ట్ గా వేవర్ దగ్గరికి వెళ్ళినా కూడా రాదు. అంటే డైరెక్ట్ గా సూరత్ లో వెళ్ళినా కూడా సూరత్ లో కూడా ఈ రేట్ ఇవ్వలేడు అనమాట. సో మీకు అంత మంచి రేట్ అనేది ఆఫర్ రేట్లు అయితే ఈ రోజు ఇచ్చేసాను. ఈ ఆఫర్ అయితే నాకు తెలిసి ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసేల్ చేసే వాళ్ళు అయితే 100% చూడండి మా వీడియో మాత్రం. మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీతో మీకు మంచి రేటుతో ఇచ్చేస్తున్నాను అనమాట. సో 299 రూపాయలు. డిజైన్స్ కూడా చూస్తున్నా. ఆ డిజైన్ చూసారు కదా, ఇది ఒక డిఫరెంట్ గా ఉందన్నమాట డిజైన్ కూడా. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ ప్యాటర్న్ అనమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా సూపర్ గా ఉంది. ఇదిగోండి, ఇది ఒక డిజైన్, క్లాస్ క్లాస్ గా ఉన్నాయి అన్ని డిజైన్స్ కూడా. మీకు పేస్టల్ షేడ్స్ లో కావాలంటే పేస్టల్ షేడ్స్ లో కూడా ఉన్నాయి అన్నమాట అన్ని. డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్, పేస్టల్ షేడ్స్ లో కావాలంటే పేస్టల్ షేడ్స్ అన్నమాట. ఇదిగోండి, ఇది పేస్టల్ కలర్స్. ఫ్లవర్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటది. ఏంటంటే ప్రతిదీ కూడా ఓపెన్ చేసి మీకు చూపించలేం కాబట్టి మీకు డైరెక్ట్ గా మీకు కవర్ లో ఉంచే డిజైన్ అనేది చూపిస్తున్నాను అనమాట. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్క డిజైన్, ఈ డిజైన్ లో ఎన్నెన్ని కలర్స్ వచ్చినాయని ప్రతిదీ కూడా వీడియో కాల్ లో చూపించడం జరుగుతుంది అనమాట. సో వీడియో కాల్ చేయండి. మాక్సిమం ఏంటంటే మీకు నచ్చిన సెట్లు సెట్లు ఫోటోలు పెట్టండి. లేదు నేను వీడియో కాల్ లో చూసుకుంటానా, నాకు ఒక 20 కావాలి, నాకు 30 చీరలు కావాలి, వీడియో కాల్ చేసుకుంటా అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయండి. ప్రతి ఒక్క డిజైన్ కూడా నీట్ గా చూపిస్తాను అనమాట. సో డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ డిజైన్స్ చూడటం కోసమే వీడియో కాల్ చేయండి, కొన్నా కొనకపోయినా అంత బాగున్నాయి ఐటమ్ కూడా. సో చీర బాగుండమే కాదు, దీని రేటు కూడా చాలా బాగుంది. ఓన్లీ 299 రూపాయలు.
299.
అంటే మైసూర్ క్రేప్ అంటేనే కొంచెం ఫేమస్ అన్నమాట మార్కెట్ లోనే. మీకు 450, 450, 500 అమ్ముతున్నారు మైసూర్ క్రేప్ అంటే. సో అలాంటి మైసూర్ క్రేప్ ని మీ ముందుకి ఓన్లీ 299 అనేది తీసుకొచ్చా కాబట్టి మిస్ చేసుకోవద్దు అస్సలు. నాకు తెలిసి రీసెల్లర్స్ మాత్రం త్వరగా చేసేసేయండి. చేద్దాంలే వీడియో కాల్ తర్వాత చూద్దాము, ఉంటాయి కదా ఎక్కడికి పోతాయి చిన్నగా చేద్దాం అనుకోమాకండి, అనుకోవద్దు. వీడియో చూసారా, రమ్మంటే కాల్ చేశారా, ఐటమ్ తీసుకున్నారా, అలా ఉండాలి పటాఫట్. ఇట్లా డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. ఇక్కడ ఫోటో చూస్తే మీకు క్యాటలాగ్ వస్తుంది అనమాట. క్యాటలాగ్ లో చూస్తే మీకు డిజైన్ అర్థమైపోద్ది. లేదన్నా నాకు అర్థం కావట్లేదు, నాకు విడిగా చూపించండి ఏ డిజైన్ ఆ డిజైన్ మీకు కూడా చూపిస్తాను. మన అడ్రస్ అండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. Ganesh Sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అనమాట. తెలుగులో ఉంటది, సిటీ మార్కెట్ అని తెలుగులో ఉంటది అనమాట. ఆ తెలుగులో ఉన్న వైపు లోపలికి రండి, వాసవి మార్కెట్ పక్కనే ఉంటది సిటీ మార్కెట్ అంటే Guntur లో. సో ఇది చూసుకోండి, డిజైన్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, క్లాస్ గా ఉన్నాయి. ఎందుకంటే మీకు వినాయక చవితి అయిపోయిన తర్వాత కూడా మీకు మంచి ఆఫర్లు ఇచ్చేస్తున్నాను. సో ఆ ఆఫర్లు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మైసూర్ georgette మనకి 299 రూపాయలు అంటే నిజమా అబద్ధమా అంటానికైనా కాల్ చేస్తారు చాలా మంది. ఎందుకంటే మార్కెట్ లో 399 ఆ రేంజ్ లో అమ్ముతున్న ఐటమ్ మరి 299 పెట్టారు కదా 100 రూపాయలు వేరియేషన్ తో. సో ఎందుకు పెట్టావా అంత తక్కువ కూడా అడగొచ్చండి, ఆఫర్ ఇవ్వాలి కదా. నేను తెచ్చిన రేటు మీద మీకు ఆఫర్ రేట్లు ఇచ్చేస్తున్నాను, చాలా తక్కువ ప్రైస్ అనమాట. నేను ఎక్కువ చీరలు కొన్నా కాబట్టి నాకు రూపాయి తక్కువ పడింది, ఆ తగ్గించిన రూపాయి మీకు ఇచ్చేస్తున్నాను అంతే, అంతకన్నా ఏం లేదు.
సో ఇదే మైసూర్ కేపు మీరు మైసూర్ జార్జెట్ అడగండి మార్కెట్ లో, మినిమం ఎంత తక్కువకి ఇచ్చినా కూడా 349 కన్నా ఎవరో తక్కువ ఇవ్వలేరు. సో మన దగ్గరే ఇలాంటి ఆఫర్స్ అనేవి ఎప్పుడు వస్తా ఉంటాయి అనమాట. సో ఈ డిజైన్ కూడా చూసుకోండి. సో చూసారు కదా, టోటల్ గా మనకి 10 డిజైన్స్ అయితే ఫుల్ గా అవైలబిలిటీలో ఉన్నాయి. 10 డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ఐటమ్ తో పాటు మీకు ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను ఈ వీడియో. ఐటమ్ అండి మనకి జార్జెట్ ఉంది కదా, క్యాడ్బరీ జార్జెట్ అనమాట. మనకి చాలా మందికి నచ్చిన ఐటమ్, అందరికీ దగ్గరగా అయిన ఐటమ్ అనమాట. క్యాడ్బరీ జార్జెట్ కూడా ఈ వీడియోలో మీకు సూపర్ ఆఫర్ రేట్ లో ఇచ్చేస్తున్నాను.
ఓకే, శ్రీలక్ష్మి brand అండి.
క్యాడ్బరీ georgette అనమాట, బ్రాండెడ్ అనమాట. 630 పక్కా కటింగ్ గానీ క్వాలిటీ గానీ, ఇక వెన్నపూసను పట్టుకున్నా దీన్ని పట్టుకున్నా సేమ్ ఒకేలాగా ఉంటది అనమాట. అలా ఉంటది ఐటమ్ క్వాలిటీ కూడా. ఇది కూడా డిఫరెంట్ గా వచ్చేసింది అనమాట. ఇంత ముందు మీరు చూసిన డిజైన్స్ కాకుండా దీంట్లో కొత్త కొత్త డిజైన్స్, ఎందుకంటే ఎప్పటికప్పుడు సిల్క్ శారీస్ లో కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ కొత్త కొత్త మారుతుంటేనే కొంచెం ట్రెండ్ అవుతా ఉంటది అనమాట. సో మీ ముందుకి కొత్త కొత్త డిజైన్స్ తో జార్జెట్ తో అయితే తీసుకొచ్చేసాను. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో హైలైట్ ఏంటంటే పళ్ళు వస్తుంది, అదే హైలైట్ అనమాట. శారీలో కూడా పల్లో పాటు వస్తుంది. అన్నింటిలో అన్ని సిల్క్ శారీస్ లో పల్లో రాదనమాట. దీంట్లో మనకి పల్లో పాటు కూడా క్లారిటీగా వస్తుంది అనమాట. నీట్ గా ఉంటది, క్లాస్ గా ఉంటది. ఇక ఈ చీర గురించి చెప్పవసరంలా, చాలా మంది అడుగుతుంటారు నాకు, అన్న బోర్డర్ లేకుండా జార్జెట్ లో కావాలన్నా అంటే దీనికి ఏ బోర్డర్ లేదమ్మా, ఇలాంటి తీసేసుకోవచ్చు.
డిజైన్ వైజ్ కూడా చాలా బాగుంది.
లేదు అన్న బోర్డర్ లో కావాలన్నా కూడా బోర్డర్ లో కావాలి, అలా ఉన్నారు ఇలా ఉన్నారు, మీకోసం మేము అన్ని తీసుకొచ్చేసాం అనమాట. అన్న ఫ్లోరల్ లో కావాలంటే ఫ్లోరల్ లో, ఫ్యాన్సీలో డిఫరెంట్ గా డిజైన్ కావాలంటే డిఫరెంట్ గా డిజైన్. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇది వచ్చేసి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నమాట. మీకు డిఫరెంట్ గా ఉంటది, ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది అనమాట. మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఉంటాయి, అలా అని మీడియం ఫ్లవర్స్ లేకుండా అన్ని రకాలు ఉన్నాయి నా దగ్గర. ఓన్లీ మీకు ఫుల్ స్టాక్ తో దాదాపుగా ఇవి 750 చీర ఉన్నాయి. రఫ్ గా ఒక 750 చీర అయితే రఫ్ గా మనకు రెడీగా ఉందన్నమాట స్టాక్ కూడా. సో క్యాడ్బరీ నేను ఈ రోజు ఇచ్చే ఆఫర్ రేటు కూడా అసలు మిస్ అవుతుందండి. ఇంత ముందు వాళ్ళు తిట్టుకోమాకండి, అన్నా మాకెందుకు ఎక్కువ వేసావని. అమ్మా అప్పుడు రేట్ అప్పుడే, ఇప్పుడు రేట్ ఇప్పుడే. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ చీరలు కొన్నాను కాబట్టి 10 రూపాయలు తగ్గించగలుగుతున్నా, అది మీకు మంచిదే కాబట్టి. సో దయచేసి ఏం తిట్టుకోమాకండి. ఈ రోజు మనం ఆఫర్ లో ఇచ్చేస్తామండి ఓన్లీ 319 రూపాయలు మాత్రమే.
Okay
349 అమ్మా, 329 అమ్మా, ఈ రోజు 319. ఎందుకు ఇంత తక్కువ రేట్ అమ్మానంటే ఎక్కువ కొన్నాను కాబట్టి ఒక 10 రూపాయలు తగ్గించాడు. ఆ వారం నేను లాభం వేసుకోకుండా మీకు 10 రూపాయలు తగ్గించి ఇచ్చేస్తాను అనమాట. సో చూశారు కదా విత్ బ్లౌజ్, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయితే మామూలుగా లేదనమాట. అసలుకే ట్రెండింగ్ లో ఉన్నాయి కలర్స్ కూడా, ఫుల్ గా ఉంది కలర్స్ మ్యాచింగ్ దీంట్లో. super super గా ఉన్నాయి, class గా official గా ఉన్నాయి కలర్స్ మ్యాచింగ్ కూడా.
okay, dark matching, light matching అన్ని కూడా ఉన్నాయి.
చూశారు కదా, అసలు ఏ కలర్ తీసేస్తారు చెప్పండి దాంట్లో. ఓన్లీ సెట్ వైజ్ తీసుకోవాలండి. ఒక సింగిల్ శారీ అయితే దీంట్లో దయచేసి ఇవ్వను, అడగద్దు. ఎందుకంటే సెట్ తీసుకుంటే సెట్ సెట్ తీసుకోవాల్సిందే. సో అందుకనే ఇది ఏంటంటే మనం ఇచ్చే రేటు కూడా చూశారు కదా, చాలా వేవర్ ప్రైస్ ఇచ్చినట్టే ఒక లెక్క చెప్పాలంటే 5 రూపాయలు 10 రూపాయలు వేసుకున్నా అంతే చీరకు ఒక లెక్క.
అంతకన్నా తక్కువ చేసేవాడు కూడా ఉండడమ్మా. ఈ జార్జెట్ ఐటమ్స్ లో మీరు మార్కెట్ లో కనుక్కున్నా కూడా అలాగే ఉంటది, ఫేక్ ఐటమ్ ఉంటది. జార్జెట్ అని చెప్పి తక్కువ రేటుకి ఇచ్చే ఐటమ్, క్యాడ్బరీ పేరు పెట్టేసి తక్కువ రేటుకి ఇస్తా ఉంటారు చాలా మంది. సో అలాంటివి నమ్మొద్దు, ఎందుకంటే pure georgette company branded item. మన Ganesh Sarees అంటే ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నారు కాబట్టి మీ క్వాలిటీ కూడా ఇప్పుడు దాకా మనకి రిమార్క్ అనేది రాలేదు. సో మంచి మంచి ఐటమ్స్ మార్కెట్ కన్నా తక్కువ రేట్ లో ఇస్తాను. సో ఈ డిజైన్ చూస్తారు కదా, షిబోరి ప్యాటర్న్, చాలా డిఫరెంట్ ప్యాటర్న్. షిబోరి ప్యాటర్న్ కూడా దీనికి మనకి పళ్ళు అనేది వస్తుంది అనమాట.
పళ్ళు డిఫరెంట్.
ప్రతి ఒక్క డిజైన్ కూడా పల్లో ప్యాటర్న్ కానీ బ్లౌజ్ ప్యాటర్న్ కానీ సూపర్ గా ఉంటది. సో దీంట్లో ఈ జార్జెట్స్ లో ఈ రోజు మనకి మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి, సూపర్ సూపర్ గా ఉన్నాయి ప్యాటర్న్స్.
ఓకే,
మీరు చెప్తున్నారు కదా ఇట్లా అర్థం కాలేదన్నా అంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా కవర్ తీసి చూపిస్తాను. కవర్ తీసి మరీ ఓపెన్ చేసి మీకు బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, శారీ ఎలా ఉంది అన్ని కూడా చూపించడం జరుగుతుంది అనమాట. సో డిజైన్స్ కూడా ఏంటంటే ఈసారి నాకు తెలిసి మా అబ్బాయి బద్ధకంతో కొన్ని డిజైన్స్ తీసాడు, అన్ని డిజైన్స్ తీయలేదు. సో వీడియో కాల్ చేసినట్లయితే మీకు 15 డిజైన్స్ చూపిస్తా. 15 డిజైన్స్ లో 4 4 కలర్స్ ప్యాటర్న్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఎందుకంటే చాలా మంచి మంచి కలెక్షన్స్, పేస్టియల్ లో కావాలంటే పేస్టియల్ లో ఉన్నాయి, డిఫరెంట్ గా లైట్ కలర్స్ లో ఉన్నాయి, డిఫరెంట్ ఫ్లవర్స్ తో ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ తో, పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఇట్లా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ప్యాటర్న్స్ అంటారు. ఇట్లా షిబోరీస్ వచ్చేసి లైట్ గా షేడింగ్ వచ్చేసి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కొత్తగా తీసుకొస్తాను మీకోసం. మరి ఎందుకో మీరు లేట్ గా చూస్తున్నారు అనమాట వీడియోస్. చూడగానే ఏంటంటే ఎమ్మని వీడియో కాల్ చేసేసేయండి, రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకోకుండా ఎమ్మనే చేసేసేయండి. ఎందుకంటే మనం పెట్టేది కూడా ఆఫర్ ప్రైజెస్. ఎందుకంటే 199 పెట్టినప్పుడు చాలా మంది తిట్టేశారు నన్ను, లైవ్ లోనే తిట్టేశారు ఫోన్ చేసి, నా వీడియోలో చూతావు నువ్వేంటన్నా చూపించవేంటన్నా అని. నా వీడియోలో చెప్పినంత స్పీడ్ గానే ఐటమ్ కూడా స్పీడ్ గా వెళ్ళిపోద్ది అనమాట. సో ఇంకోటి, టైం పాస్ కి అయితే వీడియో కాల్స్ అయితే చేయొద్దు. ఈ ఐటమ్ తీపిచ్చి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని, క్యాష్ ఆన్ డెలివరీ ఏ యూట్యూబర్ కూడా ఏ షాప్ వాడు కూడా ఇవ్వడమ్మా. ఎందుకంటే నీదేమన్నా మిస్టేక్ చేస్తే నన్ను నువ్వు క్వశ్చన్ చేసే అధికారం రైట్స్ ఉంటాయి. పలానా Ganesh Sarees City market లో షాప్ అని, మీ ఊరు ఏదో తెలీదు, పేరేదో తెలీదు, షాప్ అక్కడ స్టాక్ పంపించిన తర్వాత మీరు డబ్బులు కట్టకపోతే మా పరిస్థితి ఏంటి? సో క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఎక్కడా ఉండదు, ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు కాబట్టి ఇది క్యాష్ కట్టిన తర్వాతే మేము పంపిస్తామమ్మా. ఇప్పుడు దాకా మాకు ఎప్పుడు రిమార్క్ రాలేదు, లేకపోతే ఇన్ని వీడియోస్ తీయం కదా మేము, క్వశ్చన్ చేయడానికి మీకు రైట్ ఉండదు. సో దయచేసి అది మాత్రం కొంచెం పరిగణలో తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మాక్సిమం Guntur ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాపుకు రావడానికి ట్రై చేయండి. పర్టికులర్ గా ఇదే ఐటమ్ కోసం వచ్చేటట్టయితే ఫోన్ చేసి మరీ రండి. ఎందుకంటే ఈ ఐటమ్ కోసం అన్న షాపుకు రన్నా, షాప్కి వచ్చాము ఈ ఐటమ్ లేదన్నా అంటే ఈ ఐటమ్ షాపు రమ్మనేది ఎందుకంటే ఈ ఐటమ్ కాకుండా ఈ ఐటమ్ తో పాటు 10 రకాలు చూస్తారని. సో పర్టికులర్ గా ఇదే ఐటమ్ కోసం వచ్చేటట్టయితే కాల్ చేసి రండి. సో ఓకేనా? Guntur మన షాప్ నెంబర్ తెలుసు కదా, 130 City market అంటే ఫేమస్. మీకు Ganesh Sarees అంటే కొత్తగా ఎవరిని అడగవసరం లేదనమాట. సిటీ మార్కెట్ లోకి ఎంటర్ అవ్వగానే మీకు ఆటోమేటిక్ Ganesh Sarees అని కనపడుతూనే ఉంటది. ఎవరు అడిగినా చెబుతారు, మన షాప్ అంత ఫేమస్ అన్నమాట. సో ఎక్కువైతే ఎవరైతే బయట మూటలు పెట్టి బయట షోలు తగిలించుంటే అదే Ganesh Sarees. ఒకటే గుర్తు, మొండి గుర్తు. ఎవరో మూటలు బయట పెట్టి ఉంటారు, నా ఎక్కువ మూటలు బయట ఉంటాయి, స్టాక్ మూటలు ఎక్కువ, అంత స్టాక్ ఉంటుంది నా దగ్గర. సో డిజైన్స్ అయితే చూశారు కదా, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఓన్లీ 319లోనే ఇచ్చాను, 299లోనే ఇచ్చాను. సో ఐటమ్ అయితే అస్సలు మిస్ అవుద్దండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో సూపర్ రేట్స్ అందులోను. సో ఇంకొక ఐటమ్ తో మళ్ళీ వచ్చేద్దాం మేము.
Thank you అండి.